Pawan Kalyan అంటే ఓ వ్యసనమని మైక్ దొరికితే రెచ్చిపోయే బండ్ల గణేష్కు ఆయన పేరు చెప్తేనే పూనకాలు వచ్చేస్తుంటాయి. ఎగ్జైట్మెంట్లో అలా మాట్లాడతారో కావాలని అలా మాట్లాడతారో కానీ ప్రతిసారి ఈజీగా ఓ మాట జారేస్తుంటాడు బండ్ల. గతంలో చాలాసార్లు జరిగింది, ఇప్పుడు అదే జరుగుతోంది కూడా. పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఉంటారు, భక్తులు ఉంటారు, నిజమే. అయితే బండ్లలా జపం చేసే భక్తులు అరకొర్రగా మాత్రమే ఉంటారు. సందర్భం వచ్చిన ప్రతిసారి పవన్ పై ఉన్న భక్తిని చాటుతూనే ఉంటారు బండ్ల గణేష్. వెంకన్నకు అన్నమయ్య, శివుడికి భక్త కన్నప్ప, రాముడికి హనుమంతుడు, ఈ పవన్ కళ్యాణ్కి నేను అంటూ పవన్ పై ఉన్న వీరభక్తిని చాటుకుంటూనే ఉన్న బండ్ల ఈ మధ్య జనసేన విషయంలో, పవన్ విషయంలో టంగ్ స్లిప్ అయ్యాడు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఓ స్టూడియో డిబేట్లో పాల్గొన్న బండ్ల పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండాల్సిందంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. నిజానికి తెలంగాణ ఎన్నికల్లో జనసేనకు కనీసం డిపాజిట్లు కూడా రాలేదు, బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదని పవన్ కళ్యాణ్కు రాజకీయాలు అవసరమా, ఆయన పాలిటిక్స్కు పనికిరాడంటూ భారీ ట్రోలింగే నడిచింది. ఇలాంటి సమయంలో భక్తుడిగా పవన్కు మద్దతుగా ఉండాల్సింది పోయి పోటీ చేయకుండా ఉండి ఉంటే బాగుండేది అంటూ బండ్ల చేసిన కామెంట్లు పవర్ స్టార్ ఫ్యాన్స్కు కోపం తెప్పించాయి. అయితే ఆ తర్వాత ఆ వివాదం ఏదో ఒకలా సద్దుమణిగింది. ఇప్పుడు మళ్ళీ రచ్చ స్టార్ట్ అయింది. గబ్బర్ సింగ్ రీ రిలీజ్ అని మూవీ టీం ఓ ప్రెస్ మీట్ పెట్టింది. అయితే పవన్ భక్తుడు అని చెప్పుకునే మీరు పవన్ ఎందుకు విమర్శించారు అంటూ ఓ రిపోర్టర్ క్వశ్చన్ చేస్తే కోపంతో ఊగిపోయాడు బండ్లన్న. ప్రాణం పోయినా తాను పవన్ను విమర్శించనని, అధికారంలో ఉంటే ఒకలా లేకుంటే మరోలా మాట్లాడే స్వభావం తనది కాదని, వైరల్ అవ్వడానికి ఇలాంటి కామెంట్లు చేయటం కరెక్ట్ కాదంటూ ఓవర్ యాక్షన్ చేసుకొచ్చాడు బండ్ల. కట్ చేస్తే తెలంగాణ ఎన్నికల ఫలితాల తర్వాత పవన్ కళ్యాణ్ను విమర్శిస్తూ బండ్ల చేసిన వ్యాఖ్యల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఊపు మీదున్నాం, ఊగిపోతున్నాం, ఏది పడితే అది మాట్లాడటం కాదు బండ్ల, నోరు అదుపులో పెట్టుకో, ఈ నోటి దూల కాస్త తగ్గించుకో అంటూ సోషల్ మీడియాలో సలహాలు ఇస్తున్నారు బండన్నకు నెటిజన్లు.
మీకు బతుకునిచ్చిన మీ దేవుణ్ణే విమర్శించారు, దాన్ని మేము ఎట్లా చూడాలి?
నేనా?
పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నారు? నేను ఎక్కడో ఊహించుకున్నారు, ఇట్లా ఉండిపోయారు. రేవంత్ రెడ్డితో పోల్చారు, చాలా మందితో పోల్చి మాట్లాడారు.
తప్పు, నెవర్.
మీరు ఒకసారి వినండి అది బయట.
నువ్వు చెప్పు తల్లి, ప్రాణం పోయినా నా డెడ్ బాడీ కూడా పవన్ కళ్యాణ్ విమర్శించు, మర్చిపో. వదిలే అమ్మ బంగారం, నీకు తెలియదు.
కాదు, ఇందాక
అయినా ఆగ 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 ఆగ. నేను చచ్చిపోయిన నా శవం కూడా పవన్ కళ్యాణ్గా నీలెత్తి చూపదు. That is my blood, that is my character. నా మాట వినండి, వినండి అమ్మా.
మర్చిపోయారా?
అన్న నేను చెప్పాలి, అమ్మాయికి సమాధానం చెప్పాలి. నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ, నా మనసుకు నచ్చితే దేవుడైనా ఎదిరిస్తా, నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాళ్ళు పట్టుకుంటారు. నా క్యారెక్టర్ అది. చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయపడ్డ క్షణంలో, వణుకుతున్న క్షణంలో, వణుకుతున్నారు, ఆయనతో లబ్ధి పొందినాడు కూడా వణుకుతున్న క్షణంలో పవన్ చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచిన మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని నేను. అది నా క్యారెక్టర్. నేను తెలుగుదేశం పార్టీ కాదు, నేను పవన్ కళ్యాణ్ మనిషిని. నేను ఎప్పటి నుంచి 2004 నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని. నాకు పవన్ కళ్యాణ్ నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ ప్రేమించాలి. పవన్ పోతే నాకు బతికే కాదు. ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్లో కాంగ్రెస్ ఉంది. నేను పార్టీకి, నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్లో ఉంటే లేదా రాజకీయాలు మానేస్తా. అంతేగాని పవన్ కళ్యాణ్ కంటే నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ ఇష్టపడాలి, జనసేనలో తిరగాలి. నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కలలో కూడా బయట కాదు, కలలో కూడా పవన్ కళ్యాణ్ నేను విమర్శించను. నా ఇంట్లో నా బెడ్రూమ్లో పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటుంది. అది నా క్యారెక్టర్ అమ్మ.